M news కి స్వాగతం. నిరుపేదలు ఎందరికో ప్రతిరోజు టీడీపీ ప్రభుత్వ హయాంలో 5 రూపాయలకే అన్నం పెట్టిన అన్నా క్యాంటీన్లను నిర్వీర్యం చేసిన దుర్మార్గ వైసీపీ ప్రభుత్వ తీరును మండపేట నియోజకవర్గ ప్రజలతో పాటు స్థానిక టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు తీవ్ర స్థాయిలో దుయ్యబట్టారు. పేదల కడుపు కొట్టిన వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ధి చెబుతారని వేగుళ్ల జోగేశ్వరరావు మండిపడ్డారు.
2018వ సంవత్సరంలో అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. పేదవారు 3 పూట్ల కూడా టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఉండాలనే ఒక ఆలోచనతో 5 రూపాయలకే పేదలకే మరి అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం, దాన్ని సంవత్సరం సుమారు దిగ్విజయంగా మరి నడిపిన విషయం అందరికీ తెలుసు. మండపేట పట్టణంలో అయితే 7 రోడ్లో మనకి అవేర్ స్టార్ట్ అయింది. తర్వాత ద్వారపూడిలో తర్వాత కొద్ది రోజులకి ద్వారపూడి కూడా బిల్డింగ్ పూర్తయింది. ప్రారంభించుకునే టైంకి ఎలక్షన్ కూడా వచ్చింది. కానీ ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవారు 5 రూపాయలకే భోజనం చేయకూడదనే ఒక దుష్ట ఆలోచనతో ఈ అన్నా క్యాంటీన్ రద్దు చేశారు. రద్దు చేసినప్పుడు ఏం చెప్పారండి, ఇప్పుడు ఇంకా మరింత బాగా మేము పెట్టే ఆలోచన ఉంది, దాని గురించి దీన్ని క్యాన్సిల్ చేసామని చెప్పారు. 4 సంవత్సరాలు, 4.5 సంవత్సరాలు అయింది. ఈ వేళ కూడా ఎక్కడ అతీగతి లేదు. ఇది చాలా దారుణం. మరి దీన్ని పూర్తిగా ఖండిస్తూ పేదవారికి అన్నం పెట్టడానికి కూడా ఇష్టపడినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలో లేదో విజ్ఞులైన ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మరలా అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తామని చెప్పి మరి మా నాయకులు కూడా ఇచ్చారు. ఆ రంగం ఓపెన్ చేయించి పేదవారికి 5 రూపాయలకే భోజనం పెట్టే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నిన్నపేట అండి, వేరే వేరే.
ఇక్కడ భోజనం ఎలా ఉంటుందా?
చాలా సూపర్గా ఉందండి.
ఎన్ని రోజులు భోజనం చేస్తున్నారు మీరు?
ఇవాళకి 4 రోజులు. ఇవాళ బాగుందండి, ఇవాళ బాగుంది.
బాగుంది.
భోజనం బాగుందండి.
మీది ఎవరమ్మా?
మాది ఊరు మండపేటలోని కళ్యాణ మండపంలో ఉంటామండి, కాపుల కళ్యాణ మండపం.
ఎన్ని రోజుల నుంచి భోజనం చేస్తున్నారు ఇక్కడ మీరు?
మేము తింటున్నామండి ఎట్టిన కాడి నుంచి.
ఎన్ని రోజులు? 15 రోజులు అంటే చెప్పు.
బాగుంటుంది.
15 రోజులు.
మాది మండపేట పక్కన గొల్లపుంత కాలనీ అండి. భోజనం చాలా బాగుంటుందండి. ఇక్కడ మా టౌన్ ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడు గారికి చాలా కృతజ్ఞతలు. చాలామంది బడుగు వర్గాలకి చాలా తృప్తి కలిగిస్తుందండి. ఇది చాలా అమృతంలా ఉంటుందండి భోజనం.
మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి?
నేను 10 రోజులు సుమారు చేస్తున్నానండి సార్.
చాలా బాగున్నాయండి. చంద్రబాబు నాయుడు గారికి చాలా వందనాలు, మా ఎమ్మెల్యే గారికి కూడా చాలా thanks అండి.
టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్నా క్యాంటీన్లు మళ్లీ తిరిగి పునః ప్రారంభిస్తామని ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. ఏడిద రోడ్డులోని అన్నా క్యాంటీన్ వద్ద గతంలో ఉన్న పరిస్థితి ఇప్పుడున్న పరిస్థితి చూసిన వారికి మనస్సెంతో బాధ కలిగేలా ఉంది. గతంలో నిత్యం వేలాది మంది 5 రూపాయలకి కడుపు నిండా భోజనం తిన్న ప్రదేశం ఇప్పుడు ఇలా పాడుబడి ఉండడం పట్ల మండపేట నియోజకవర్గ ప్రజలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. అన్నా క్యాంటీన్లు మళ్లీ పునః ప్రారంభమై మళ్లీ పూర్వ వైభవం రావాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. మండపేట అన్నా క్యాంటీన్ వద్ద గతంలో ఉన్న పరిస్థితి ఇప్పటి పరిస్థితిపై M న్యూస్ ప్రత్యేక కథనం.